నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం నందవరం గ్రామానికి చెందిన రైతు ఎర్రమల చెన్నారెడ్డి మూడోసారి ముచ్చటగా భీమవరం సొసైటీ అధ్యక్షుడిగా నియమితులయ్యారు. ఈ సందర్భంగా టీడీపీ మర్రిపాడు మండల కన్వీనర్ దేవరాల గంగాధర్, మండల ఉపాధ్యక్షుడు బాబు యాదవ్, ప్రధాన కార్యదర్శి భూమిరెడ్డి వెంకటనారాయణరెడ్డి, పలువురు నాయకులు, రైతులు చెన్నారెడ్డి నివాసానికి చేరుకుని దంపతుల్ని శాలువాలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సహకారంతోనే మూడోసారి కూడా సొసైటీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యానని చెన్నారెడ్డి అన్నారు. తనపై నమ్మకంతోనే ఈ పదవిని అప్పగించినందుకు మంత్రి ఆనంకు, డీసీసీబీ చైర్మన్ మెట్టుకూరు ధనుంజయరెడ్డిలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని పేర్కొన్నారు. అలాగే రైతుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని చెన్నారెడ్డి చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్, డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N3 TV.